నమస్తే మిత్రులారా, నేను మీ శ్రీనివాస్ చౌహాన్ అడ్వకేట్. మిత్రులారా, చెక్ బౌన్స్ కేసు మన తరపున వేరే వ్యక్తులు ఫైల్ చేయడానికి అవకాశం ఉంటుందా? మిత్రులారా, చెక్ బౌన్స్ కేసు అనేది సివిల్ లక్షణాలు కలిగినటువంటి క్రిమినల్ కేసు. చెక్కును మనం బ్యాంకులో ప్రజెంట్ చేసి బ్యాంకు నుంచి ఒక రిటర్న్ మెమో తీసుకొని ఆ తర్వాత అడ్వకేట్ ద్వారా లీగల్ నోటీస్ పంపించి మనము లిమిటెడ్ టైంలో కోర్టులో కేసు ఫైల్ చేస్తుంటాం. అయితే ఫైల్ చేసే వ్యక్తిని కంప్లైనెంట్ అంటాము. ఎవరి మీద అయితే ఫైల్ చేస్తున్నామో ఆ వ్యక్తిని అక్యూజ్డ్ అని పిలుస్తాము. కంప్లైనెంట్ తరపున ఈ చెక్ బౌన్స్ కేసులు వేరే వ్యక్తులు ఫైల్ చేయడానికి అవకాశం ఉంటుందా అనంటే జనరల్ పవర్ ఆఫ్ అటార్నీ అనే అంశం ఉంటుంది. సో ఈ అటార్నీ చట్టం ప్రకారంగా మనము ఎవరికైనా G P A general power of attorney మన హక్కులను బాధ్యతలను ఇస్తే రాతపూర్వకంగా డాక్యుమెంట్ రూపంలో పలానా వ్యక్తి నా తరపున ఈ కేసు ఫైల్ చేయడానికి నేను ఒప్పుకుంటున్నాను, నా బాధ్యతలను అతనికి అప్పగిస్తున్నానని చెప్పి ఒక జీపీఏ డాక్యుమెంట్ ద్వారా అతనికి మనము మన బాధ్యతలను బదిలీ చేస్తే అతను మన తరపున చెక్కు బౌన్స్ కేసు న్యాయస్థానంలో ఫైల్ చేయవచ్చు. కానీ కోర్టుకు ఎవిడెన్స్ ఇచ్చే టైంలో, సాక్ష్యం చెప్పే సమయంలో వాస్తవ కంప్లైనెంట్ ఎవరైతే ఉన్నారో అతనే కోర్టుకు హాజరై ఎవిడెన్స్ ఇవ్వాలి. అదే అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో అక్యూజ్డ్ అతని తరపున ఎవరైనా కోర్టుకు హాజరు కావడానికి జీపీఏ ఇవ్వవచ్చా అనంటే అలాంటి అవకాశం ఉండదు. అక్యూజ్డ్ కోర్టుకు హాజరు కాలేని పక్షంలో, వాయిదాకు రాలేని పక్షంలో అతను అతని యొక్క అడ్వకేట్ ద్వారా యాబ్సెంట్ పిటిషన్ ఫైల్ చేయించుకోవాలి. ఓకే మిత్రులారా, thank you. జై హింద్.